హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు ఏంటంటే మా శ్రద్ధకు 5 ఇయర్స్ అప్పుడు మా అమ్మ అయితే చిన్న పోగులు కుట్టించింది అనమాట, కమ్మలు. ఇక అవి 1.5 ఇయర్ ఏమో పెట్టుకున్న తర్వాత కొంచెం ఇట్లా ఊడిపోయిన తర్వాత ఏంటంటే మొత్తం కట్ చేసి దాన్ని అట్లే పెట్టిన. ఇప్పుడు అంటే శ్రద్ధ 5, 6 ఇయర్స్, 7 ఇయర్స్ వరకు ఉన్నప్పుడు తీసేసినాము. 8, 9 ఇయర్స్, 2 ఇయర్స్ అవుతుంది. నానా, 2 ఇయర్స్ పక్కన పెట్టేసి ఇక ఇప్పుడు మళ్ళీ పక్కన పెడితే అట్లే పోతున్నాయి. ఇక మళ్ళీ ఏంటంటే మా అమ్మ జ్ఞాపకంగా, నానా నాన్న రైమ్ వస్తుంది. ఇక మా అమ్మ జ్ఞాపకంగా అట్లే చేయించుదామని చెప్పి చిన్న కమ్మలు మా శ్రద్ధకి చేయించుదామని చెప్పి చేయించినాం అనమాట. అసలు ఆడ వీడియో తీద్దామంటే అసలు ఎప్పుడు యాదలేదు. ఇచ్చిన రోజు యాదలేదు, మళ్ళీ తెచ్చిన రోజు కూడా యాదలేదు. కాబట్టి నిన్న తెచ్చినాము, పెట్టుకోలేదు ఇంకా నేను. ఇక శ్రద్ధగా చేయించాను, నేను కూడా పెట్టుకోవచ్చు, ఇద్దరు పెట్టుకోవచ్చు. శ్రద్ధ అయితే పెడితే అప్పుడు కొడతా కాబట్టి కొంచెం పెద్ద అయ్యాక నేను పెట్టుకుని తర్వాత ఆమెకు పెడదామని చెప్పి. ఇగో లైట్ పెట్టు. కనిపిస్తున్నాయి రెండు ఒకసారి పట్టుకున్నాను. చిన్నగా మొత్తం రాళ్ళ ఏం పెట్టలేదు నేను. రాళ్ళ పెట్టి ఎప్పుడు ఏం చేయించుకోము, మొత్తం ప్యూర్ గోల్డే. రాళ్ళవి కూడా ఉన్నాయి, కింద పూలాటలు ఉన్నాయి, కానీ అవి శ్రద్ధకు సెట్ కావు పెట్టుకున్నప్పుడు. నాకు సెట్ అయితే ఇప్పటికైనా, అప్పుడు పెద్దగా సెట్ కావు కాబట్టి చిన్నగా ఇట్లా బుట్టం వచ్చి చిన్నగా పెట్టేసిన. ఇది ఎంత అంటే గ్రామ్న్నర, గ్రామ్న్నర, పావులెత్తుల సగం కంటే కొంచెం ఎక్కువ అనుకో. పాత బంగారం అయితే గ్రామ్ వచ్చింది, గ్రామ్ మీద రెండు గుర్జీలు వచ్చింది. రెండు గుర్జీలు తీసేసిండు, గ్రామ్ అని లెక్కేసిండు. మిగతా అర గ్రాముకు పైసలు కట్టినాము. ఎంత అయినాయి అర గ్రాముకు?
4100.
4100 అర గ్రాముకు. చేతకుళ్ళు 800 వేసిండు. మొత్తం 4900 కట్టి ఇవి నిన్న తెచ్చుకున్నాం. ఇవి అసలు నేను పెట్టుకుంటే ఎట్లుంటుందో చూపిస్తా. శ్రద్ధకు పెట్టినాక ఆమెకు కొంచెం పడతలేదు. దామ కొంచెం చిన్ననే పెట్టమన్నా కానీ ఆమెది రింగులు పెట్టేటప్పుడు చిన్న ఉంది, ఆమెకు పట్టట్లేదు. టైట్గా పెడితే పడుతుంది కానీ మళ్ళీ పెడితే పొడగొడుతుంది. ఇప్పుడైతే పెట్టా, ఇప్పుడు నైట్ అన్న అయినప్పుడు పెడతా అని అనుకున్నాను నేను. ఇక పెట్టుకుంటే ఒకసారి చూడరు, మంచిగా లేదా చెప్పు. ఒకసారి ఆమెకు పెడతా చూడరు.
మంచిది.
నేను ఇక్కడ అక్కడ పెట్టింది అయిపోయింది, అయిపోయింది ఇక.
రెండు పెట్టినా.
మంచిగా ఉందా? మంచిగా ఉంది.
ఈ కమ్మ బాగుందా, ఈ కమ్మ బాగుందా చెప్పు మీరే.
ఇదిగో. ఇట్లా వస్తాయి పెట్టుకుంటే. అవురా.
అట్లా ఉండు.
ఈ కమ్మ బాగుందా?
ఈమెకి ఏంటంటే కొన్నవి పడాయి, ఊక రింగులు పెడతా. రాతి అయితే పడతాయి, అది వెండి అయితే పడతాయి, బంగారం పడతాయి. కొన్న కమ్మలు పెడితే ఈ చెవు చింపొస్తుంది కదా.
మారుతుంది ఇప్పటికి. నిన్న గిట్ల కమ్మ గిట్ల పోయింది.
పెద్దమ్మ పెద్దమ్మ పెట్టింది, ఏం కాదు.
గిట్ల గిట్ల పోయింది, తీసే వరకు చెవు రక్తం వెళ్ళింది నిన్న.
మంచిగా కరెక్ట్ సెట్ అయినాయి కదా. ప్రజెంట్ ఇప్పుడు అయితే నేను పెట్టుకుంటా. తర్వాత నా డైలీ వేర్ కమ్మలు కూడా ఆడ పెట్టేసిన కదా. నాకు ఇలాంటి రోజు పెట్టుకోవాలంటే నాకు పెట్టుకోబుద్ది కాదు. నాకు 2012 నుంచి మొత్తం బంగారు కమ్మలే నాకు.
కమ్మలు.
ఇటువంటి నాకు పడతాయి, కొండ అయినా పడతాయి, బంగారు అయినా పడతాయి, ఎవైనా పడతాయి. నా బిడ్డకి పడే బంగారు దొరుకుతుంది. నన్ను నా అమ్మ బంగారు కొట్టి ఇప్పుడు లేచింది. అవు.
అబ్బా, కమ్మ పెట్టుకోరు ఇప్పుడు.
నాకు ఏర్పడుతున్నాయా? మంచిగా ఉన్నాయి.
మంచిగానే ఉన్నాయని మూతిని చూపిస్తున్నావు, చెవులను చూపిస్తలేవు నువ్వు, ఎందుకు అట్లా? మంచిగానే ఉన్నాయి.
ఫ్రంట్కి వెళ్ళి మొహం మంచిగా కొడుతున్నా అని చూపించిన, మూతి నేను కాదు కానీ గిట్ల చూపించిన అనుకో, వ్యూ చూడడానికి అంటున్నా.
బాగానే మంచిగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, బాగున్నాయి, బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, బాగున్నాయి, మంచిగా ఉన్నాయి.
చిన్న మంచిగా లేరు, కామెంట్ చేయరు, బాగున్నాను జర తిరుగుతున్నాను. ఓకే డన్. ఊరు ఆమెది పేరు నాదన్నట్టు ఆమెకు తెచ్చి నేను పెట్టుకుంటాను. చూసారా ఎట్లనే కామెంట్ చేయండి. Bye bye. ఒకరికైతే మాకు కనిపిస్తున్నాయి పెద్దగా ఉన్నాను, చిన్న గ్రామన్నర అయినా మంచిగా ఏర్పడుతున్నాయి. ఒకసారి బ్యాక్ కెమెరా రెడీ చూస్తారు బాగా ఒకసారి. పూల అయితే మంచిగా ఉండు, కానీ ఇవి కూడా మంచిగా ఉన్నాయి. అంటే ఇప్పుడు లెక్క ప్రకారం ఎంత వాల్యూ దీనికి ఇప్పుడు గ్రామన్నరకైనా పైసలు
నేను 12,000 ఇప్పుడు ధరకు 12 అంటే 14,000 దాకా వస్తుంది.
12,000 చేతికి 13,000. Bye bye.
ఇదైతే 1 మంత్ బ్యాక్ వీడియో. అయితే మా చిన్నోని పుట్టింటికైతే తిరుపతిలో తీసినాం కదా! మళ్ళీ వచ్చినాక 1 వీక్ లోపు లేదంటే 1 మంత్ లోపు అయితే మళ్ళీ ఇట్లా వెంట్రుకలు అయితే తీయించాలి. కాబట్టి మేము తిరుపతికి వెళ్ళి వచ్చేసరికి ఒక 5 డేస్ పట్టింది. మళ్ళీ వచ్చిన తర్వాత ఏంటంటే 1 వీక్ లోపే తీసినాం అనమాట. ఆడ ఫ్రైడే తీసినాము, మళ్ళీ వచ్చినాక ఫ్రైడే తీసినాము. బరాబరి ఒక 7-8 రోజులకు తీసినాము. మా సైడ్ అయితే ఇట్లుంటది. ఇట్లా ఇంటికొచ్చి మంగళోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వచ్చి ఇట్లా తీస్తూ ఉంటారు. అయితే కొంచెం వాడు అటు ఇటు కదులుతూ ఉండు, కదులుతున్నా అని చెప్పి ఫోన్ కూడా ఇచ్చినాము, అయినా వాడు ఊరుకోవట్లేదు.
కరెక్టేనా?
ఆడనైతే తిరుపతిలో అయితే సైలెంట్గా నెత్తిపైన నీళ్ళు జల్లంగానే సైలెంట్గా కూర్చుండు. కానీ ఈడ కొంచెం ఆడైతే చాలా మంది ఉంటారు కాబట్టి సైలెంట్గా ఉన్నట్టు చుట్టుపక్కల ఉంటారు కదా. ఈడ మా ఇల్లు కాబట్టి కొంచెం వాడు ఏంటంటే ఫ్రీడమ్ అనమాట. ఇక ఫోన్ అయితే ఇచ్చి మెల్లగా కూర్చోబెట్టినాం బావ దగ్గర. కానీ అయినా ఏం లేదు. తర్వాత మళ్ళీ నా దగ్గర కూర్చోబెట్టుకున్నా, ఎందుకంటే భయమైంది తెగుతుందేమో అని చెప్పి. ఇంతకుముందు కూడా వన్ డే బిఫోర్ అయితే మళ్ళీ వేరే దగ్గర ఇట్లా చేయించినట మా ఊర్లో. ఆడ ఒక ఆమెకు ఇట్లా రెండు సార్లు మూడు సార్లు తెగిందట. ఇక భయానికి మళ్ళీ నేనే ఎత్తుకొని కూర్చున్నా. ఇక మెల్ల గట్టి పట్టుకున్నా, మెల్లమెల్లగా చేసిండు. ఏం గిట్లా గీట్లు గిట్ల ఏం పడలేదు. ఆడ ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా, అంటే తిరుపతిలో కూడా ఇట్లా వెంట్రుకలు తీసినప్పుడు కొంచెం భయమైంది. కానీ ఆడ కూడా సిట్ రైట్గానే కూర్చుండు. ఇదైతే 1 మంత్ బ్యాక్ వీడియో అన్న కదా, మరి ఎందుకు పెట్టలేదు ఏం కథ అంటే, మొన్న కూడా శివరాత్రి వీడియో పెడితే శివరాత్రి ఎప్పుడు అయిపోయిందాక ఇప్పుడు అప్పుడు చేసినామంటే, మేము వచ్చిన తర్వాత ఇక ఆ పని ఈ పని అయిపోయిన తర్వాత మా ఊర్లో అయితే ఎల్లమ్మ పండగ చేసిర్రు. పండగ చేస్తే ఏంటంటే నేను ఈ మధ్యలో నా మిషన్ అయితే మా షాప్లో కింద వేసుకున్నా కాబట్టి కొంచెం గిరాకీ వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వేసిన కాబట్టి వచ్చిన గిరాకీని మరగొట్టద్దని చెప్పి నేనైతే మొత్తం బ్లౌజ్లో కుట్టు మీదనే పడ్డా. కాబట్టి వీడియోస్ అయితే లేట్ అయితే ఉన్నది. ఇక అప్పుడప్పుడు వీలైనా కొద్ది షార్ట్స్ పెట్టినా వీడియో అయితే కంటిన్యూ పెట్టలేకపోతున్నాము. ఇక ఉన్నాయి దాన్ని ఎడిట్ చేసి కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తాం కూడా వీలు అవ్వట్లేదు. అందుకే శివరాత్రి దాంట్లో కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. కొంచెం వీలు కాలే, జ్వరం కూడా వచ్చింది మళ్ళీ నాకు ఇప్పుడు. అట్లా అందుకే లేట్ అయిన వీడియోస్ అయితే. ఇక ఇంటికి వచ్చి ఇట్లా చేసిపోతారు కాబట్టి మంగళైనా కొంచెం కట్నము, బియ్యము, కుడక, మళ్ళీ ఒక జాకెట్ కనుము ఇట్లా ఏంటిదంటే కట్నం కింద ఇట్లా పెడతాము మా సైడ్ అయితే. మీ సైడ్ కూడా ఇట్లా చేస్తారా? మళ్ళీ పుట్టు వెంట్రుకలు ఇట్లా మా లెక్క తీస్తారా? కామెంట్ చేయండి. మా ఇల్లంతా గందరగోళంగా ఉంది చూడు, బట్టలు అయితే ఏడాడు ఉన్నాయి. ఇదైతే మేము తిరుపతికి వచ్చినాక నెక్స్ట్ డేనే కాబట్టి ఆడికి వచ్చిన బట్టలన్నీ ఒక టేబుల్ మీద వేసినాం. ఎందుకంటే పిండేసి ఒక దగ్గర వేసినాము. అవన్నీ మర్చేయడానికి అంత సిట్రైట్ కావడానికి ఒక 1 వీక్ టైం పట్టింది మేము వచ్చినాక. ఇది మా సైడ్ అయితే ఇట్లా జరుపుకుంటాము. ఈ బియ్యం ఇట్లా అన్ని ఒక కవర్లో పోసి ఇచ్చిన. ఇక బావ అయితే కట్నం ఇచ్చిండు. 500 అడిగిండు కానీ 216 అయితే కట్నం పెట్టినాము.
కొన్ని ఉంచిపోయినా కొంచెం మా ఆయనకు టెన్షన్, నిద్ర పట్టనే అట్లే.
చేపియాలి.
గుండు బాబు, మళ్ళా గుండు అయినావా? ఏ గుండు బాస్ గిజుడు ఆమె ముక్కట ముక్కట రౌడీ, ఏ రౌడీ బాస్. ఇక ఆమె గిటు నా మిషన్ మార్చేసిన ప్లేస్ గిడు ఉండే గిటు స్నానం చేపియాలి. నా మిషన్ గాడు ఉండే వీడికి వచ్చేసింది, ఫ్రంట్ డోర్ కాడికి వచ్చేసింది. ఆ జియో ఫైబర్ పెట్టించుకున్నాం కాబట్టి ఆడ మూడు ప్లగ్గులు ఉంటే మూడు ప్లగ్గులు దానికే అయిపోయినాయి స్విచ్ చేసి. నా కరెంట్ మిషన్ పెట్టడానికి ప్లేస్ లేదు కాబట్టి ఇక మళ్ళీ ఈడికి పెట్టేసుకున్నా. ఈడ ఖాళీ ఉంది. ఈడైతే ఫ్యాన్ది, కూలర్ది ఇది పెట్టేసుకోవచ్చు, ఛార్జింగ్ కూడా పెట్టేసుకోవచ్చు. అందుకే ఈడ పెట్టేసినాం. ఏమో శ్రద్ధకేమో జ్వరం వచ్చింది నాన్న. అది మంచిగా కూర్చో. కప్పుకో, కప్పుకుంటే ఇంకా వేడి వస్తుంది. ఇంకా వేడి ఉన్నప్పుడు కప్పుకుంటే ఇంకా వేడి వస్తుంది. కప్పుకోకంటారు.